హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, మీతో ప్రాజెక్ట్ System GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే పాజ్ చేయడం సాధ్యపడుతుంది. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క కీలకమైన ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. Dollar Tree Inc ticker D L T R. సమీక్ష జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets company Dollar Tree Inc ఉపవర్గానికి చెందినది. రీటైల్ ప్రోమ్ నలభై ఆరు కంపెనీలు మదింపులో పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూద్దాం. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు స్కోరు సున్నా పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి ఆరు పాయింట్ ఐదు పాయింట్లు Dollar Tree Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Dollar Tree Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Dollar Tree Inc minus యొక్క డైనమిక్స్ ఆరు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ మూడు పాయింట్ రెండు శాతం. Company market capitalization Dollar Tree Inc మొత్తం ఇరవై పాయింట్ ఏడు ఆరు బిలియన్ డాలర్లు, రెండు వందల ఎనభై ఐదు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం. కంపెనీ పుస్తక విలువ మూడు డాలర్ల ఎనభై తొమ్మిది సెంట్లు బిలియన్లు, యాభై ఆరు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Dollar Tree Inc మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఏడు పాయింట్ రెండు ఎనిమిది రెండు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ ఆరు పాయింట్ తొమ్మిది రెండు ఐదు శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి ఏడు ఎనిమిది తొమ్మిది రెండు బిలియన్ల అప్పులు ఉన్నాయి.
మూలధనంలో రెండు వందల మూడు శాతం పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ సున్నా ముప్పై ఒక్క పాయింట్ నాలుగు ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి రేటింగ్ చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల భవిష్యత్తు లాభాలు ఒకటి వెయ్యి మూడు వందల ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ ఎనిమిది. ఉపవర్గం ఒకటిలో సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఇరవై నాలుగు డాలర్ల యాభై తొమ్మిది సెంట్లు బిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. ఉపవర్గంలో మైనస్ పన్నెండు పాయింట్ రెండు శాతం, సగటు మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా ఇరవై పాయింట్ నాలుగు ఐదు ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట ఎనభై ఒక్క శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం తొంభై ఏడు వేల డాలర్లు మరియు ఉపవర్గానికి రెండు వందల డెబ్బై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ పదమూడు పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో ఎనిమిది పాయింట్ ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు ఒకటి ఒకటి ఐదు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో రెండు వందల ఎనభై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల పనితీరుతో పోలిస్తే ఉద్యోగి అంచనాకు అమ్మకాలు పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు.
చిన్న లావాదేవీల పరిమాణం ఆరు పాయింట్ ఐదు శాతం, ఉపవర్గానికి సగటు ఆరు పాయింట్ ఆరు శాతం. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి అరవై రెండు శాతం స్థాయిని చూపుతుంది. Dollar Tree Inc ఉపవర్గం కోసం ఈ స్థాయి యాభై తొమ్మిది శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు తొంభై తొమ్మిది డాలర్ల నలభై నాలుగు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు తొంభై ఐదు డాలర్ల ఇరవై మూడు సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకోసం అందుబాటులో ఉంది. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్ పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Dollar Tree Inc స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు తొంభై తొమ్మిది డాలర్ల నలభై ఐదు సెంట్లు వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం డెబ్బై మూడు పాయింట్ సున్నా ఆరు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నూట ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై ఇరవై ఆరు రెండు సున్నా రెండు ఐదున ట్రేడ్ల ఫలితాల ఆధారంగా డీల్ ఆటోమేటిక్గా ముగుస్తుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఆర్ఈఆర్ఈ ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. వ్యతిరేక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడుతుంది. చివరి వరకు చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.